మరొక్క సీటుతో విక్టరీ నుండి నవోదయకి వెళ్ళిన విక్టరీ వీరుడు అభిషేక్ ఇదే మా అభినందనలు. K O అగ్రహారం గ్రామం నుండి గోవిందు వరలక్ష్ముల కుమారుడు అభిషేక్ ఈ సీటు సాధించడం చాలా అభినందనీయం. అభిషేక్ చాలా ఒబీడియంట్ స్టూడెంట్. ప్రతి ఎగ్జామ్లో చాలా పోటీతత్వంతో ఎగ్జామ్ను ప్రజెంట్ చేస్తూ ఎప్పుడు మొదటి స్థానంలో నిలిచేవాడు. అభిషేక్ మంచి విద్యార్థితో పాటు మంచి విక్టరీ వీరుడైనందుకు చాలా సంతోషిస్తున్నాం. అభిషేక్ ఎప్పుడు మంచి అభిషేక్ ఎప్పుడు చాలా ఒబీడియంట్గా ఉంటూ మంచి మార్కులను సాధిస్తూ ఉండేవాడు. క్లాస్ రూములో సార్ చెప్పేది చాలా నిశ్శబ్దంగా వింటూ దాన్ని అభ్యాసం చేసుకొని మార్కుల్లో దాని ప్రతిభను చూపిస్తూ ఉండేవాడు. ఒక విధంగా చెప్పాలంటే నవోదయ విక్టరీ వీరుల్లో ఒక క్రమశిక్షణ కలిగిన విద్యార్థిగా నిలిచాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మిరియాల గోవింద్, మాది K O అగ్రహారం విలేజ్. మా బాబు పేరు మిరియాల అభిషేక్. మొదటగా ఈరోజు ఈ విధంగా మా బాబుని అభినందించడానికి కారణం గల విక్టరీ యాజమాన్యానికి మరియు హెడ్ మాస్టర్ గారికి, జయరాజ్ మాస్టర్కి, రాజేష్ పాల్ గారికి మరియు సహచర ఉపాధ్యాయులందరికీ మా నమస్కారాలు, ధన్యవాదములు. ఈ మా కుమారుడిని రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోని నవోదయ బ్యాచ్లో కోచింగ్ కొరకు విక్టరీ స్టడీ సర్కిల్ నందు జాయిన్ చేసాం. జాయిన్ చేసే ముందు మా బాబు బొద్దవరం ప్రణతి స్కూల్ నందు ఫోర్త్ క్లాస్ వరకు చదివాడు. ఫిఫ్త్ క్లాస్లో విక్టరీ స్టడీ సర్కిల్లో నవోదయ కోచింగ్ జాయిన్ చేయడం జరిగింది. జరిగేటప్పుడు జాయిన్ చేసేటప్పుడు అయితే మా బాబు యావరేజ్ స్టూడెంట్గా ఉండేవాడు. అర్థమెటిక్ కానీ మ్యాథ్స్లో కానీ అంత సరైన మెరుగ్గా ఉండేవాడు కాదు. విక్టరీలో జాయిన్ చేసిన తర్వాత క్రమక్రమంగా విక్టరీ స్టడీ సర్కిల్ నందు బోధనలో మా వాడు బాగా మెరుగుపరుచుకుని తన స్టడీని ఒకసారికి ఒకసారి తన విద్యలో మెరుగుపరుస్తూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బ్యాచ్లో సీట్ సాధించడం జరిగింది. దానికి కారణమైన విక్టరీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇలాగా ఈ స్థాయికి రావడానికి కారణమైన విక్టరీ యాజమాన్యం డైరెక్టర్ చిన్ని గారికి, సహచర ఉద్యోగులందరికీ మా ధన్యవాదములు. అదేవిధంగా ఈ సంవత్సరంలో గత సంవత్సరంలో సాధించిన పద్నాలుగు సీట్ల కంటే మరిన్ని మెరుగైన ఫలితాలు వచ్చి ఎక్కువగా సీట్లు సాధించాలని ప్రజెంట్ బ్యాచ్కి మా అభినందనలు తెలియజేసుకుంటూ ఆల్ the best చెప్పుకుంటున్నాము. Thank you sir. ఈ సందర్భంగా మనం విక్టరీ యాజమాన్యం గురించి ఒక విషయం చెప్పదలుచుకున్నామండి.
మనం ఫోర్త్ క్లాస్లోనే మన పిల్లల్ని స్కూల్కి పంపించడం జరుగుతుంది. కానీ ఆ సమయంలో పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఏటో తెలియదు, వాళ్ళు అసలు ఏం తెలియని వయసులో అప్పు చెప్తున్నాం. కానీ మన పిల్లల్ని వారి పిల్లలుగా భావించి విక్టరీ యాజమాన్యం డైరెక్టర్ చిన్ని గారి మరియు సహచర ఉద్యోగస్తులు అందరూ, ఉపాధ్యాయులు అందరూ పిల్లల కోసం ఎంతో శ్రమ పడుతున్నారండి. అవి మేము ప్రత్యక్షంగా చూసాము. దానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. ఏంటంటే సార్కి మా బాబాలు లాస్ట్లో ఉన్నప్పుడు ఎగ్జామ్స్ ఒక రెండు నెలలు ఒక నెల పదిహేను రోజులు టైం ఉన్నప్పుడే మేడంకి డెలివరీ అవ్వడం జరిగింది. అది హాస్పిటల్లోనే డెలివరీ. ఫస్ట్ టైము కాన్పండి మేడంకి కవల పిల్లలు పుట్టారు. కానీ సారు ఆ విషయంలో ఎంతో డేరింగ్ చేసి పిల్లల్ని ఎవరైనా ఫస్ట్ టైం పిల్లలు పుట్టినప్పుడు ఎంతో ఆప్యాయంగా ఉండాలని, ఇంటి దగ్గర ఉండాలని అనుకుంటారు. కానీ సార్ అండ్ మేడం నిర్ణయం అయితే మాకు ఎంతో ఆశ్చర్యానికి గురి చేసింది. ఎప్పుడైతే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారో ఆ వెంటనే సార్ ఇంటికి తీసుకెళ్లకుండా పిల్లల్ని కూడా ఇక్కడ ఇన్స్టిట్యూట్కే తీసుకురావడం జరిగింది, ఆ చిన్నపిల్లల్ని. దానికి కారణం మన అందరికీ తెలుసు, ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉండడం, ఇక్కడ స్కూల్లో ఈ నవోదయ స్టూడెంట్స్ ఉండడం, సార్ అటు ఇటు చూడలేక ఈ పిల్లల కోసం ఎక్కువ ఆయన ప్రయారిటీ ఇచ్చి మన పిల్లల కోసం వారి పిల్లల్ని మన పిల్లలతో పాటు ఇన్స్టిట్యూట్లో ఉంచి ఎంతో కష్టపడి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఎగ్జామ్స్ అయ్యే వరకు సార్ కూడా ఇన్స్టిట్యూట్లోనే ఉండి రాత్రి పగలు మనకి పిల్లల కోసం ఎంతో కష్టపడ్డారు. ఆ ఇబ్బందిని మేము కళ్ళారా చూసాం. మన పిల్లల కోసం అంత కష్టపడి అంత అటువంటి నిర్ణయం తీసుకున్న సార్ను ప్రత్యేకంగా అభినందిస్తూ ఈరోజు ఇంతటి విజయానికి మన అందరికీ సహకరించిన మన పిల్లల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చిన విక్టరీ యాజమాన్యానికి సహచర ఉద్యోగాలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే చిన్ని సార్కి ఇంకా అనేకమైన స్టూడెంట్స్ తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్ అన్నీ ఇంకా ఉండాలని చెప్పేసి మా ఫ్యామిలీ తరపున మేమందరం కూడా దేవుడు వారిని వారి ఫ్యామిలీ అందరినీ కూడా చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాం.